చిత్ర ఇలా రావే.
ఓయ్ ఇలా రండి.
ఇలా రండి మీరు. ఏందండి మా చెల్లిని చూస్తే కాలు జారుతుంది మీకు?
కాలు జారడం కాదు, సామాన్లన్నీ జారిపోయాయి. కాదు నువ్వు లే అన్నావు. ఏంటే ముండా అంత పైరు వచ్చింది మగధీర సినిమాలో.
అబ్బా లెగవండి.
మీరు చెప్పడం బాగానే చెప్తారు, మా కింద ఆనవద్దు.
ఏమైందట?
అవును ఇలా రావే.
ఏంటి బావా?
నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు?
నాకన్నా ఒక బెత్తుడు తక్కువ ఉన్నావే. ఇంతవరకు నేనే పొట్టు అనుకున్నాను, నాకన్నా పొట్టిగా ఉన్నా. సరే మంచి
మా ముద్దు గోవిందుడే, గోపాలుడే, మా ముద్దు
మొన్న తిన్న చిన్నవాడే నిన్ను కోరుకున్నవాడే,
మోహన వేణువులే, మోహన గుడిగడేలే, మోహన వేణువులే, మోహన గుడిగడేలే.
వీళ్ళు అసలు పైన అవనెవరండి, పాటలతోనే సరిపడదు. ఎన్ని స్టాక్ ఉన్నాయండి మీ దగ్గర పాటలు? మీరు పాడడానికైనా ఒక అర్థం ఉండాలా, అతను సౌండ్ పెట్టడానికైనా అర్థం ఉండాలా, ఈయన నొక్కడానికైనా అర్థం ఉండాలి. ఈయన పైన కింద కూడా నొక్కుతున్నారు. ఆయన ఏమో కాదు, నేను ఆపుకున్నాను కాబట్టి సరిపోయింది.
బావగారు
వెనక నుంచి అంత తోపు తోసావంటే
నీ తొయ్యాలైతే తెలియదు బావగారు, లోపల నుంచి మా అమ్మ తోసింది, వచ్చి నీ మీద పడ్డా.
ఓ అబ్బా ఏమనిపించలేదండి. ఇందాకటి దానికి దీనికి ఎంత తేడా ఉందండి. ఇప్పుడు మీ అమ్మ తోసావు, నా మీద పడ్డావు.
అవును, మా అక్కయ్య మీద పడతా, మళ్ళీ నీ మీదే పడతాను బాబా.
నేను తోస్తే, మీ అక్కయ్య తోస్తే మీ అమ్మ కడుపు మాడ. ఇలా తిరుగున్నాను కాబట్టి సరిపోయిందండి, లేకపోతే ఇటువైపు ఉంటే గేర్ బాక్స్ బద్దలైపోయింది.
బాబా
ఏంటి ఒక్క నిమిషం, just please be on the line.
ఏంటండి చెప్పండి.
Chintamani గారు, చిత్రకి ఎవడో ఒకడు తొయ్యాలి కాబట్టి అదేనే మీ అమ్మ తోస్తే నా మీద పడ్డావు, నేను తోస్తే మీ అక్క మీద పడతావు.
ఏం తోసేది? అవును అవును కదా.
ఈ కుర్రాన్ని మాట్లాడండి. నన్ను ఖాళీగా ఉన్నావా? నెల 30 రోజులు బుకింగ్ ఉంటుంది ఇక్కడ తొయ్యడానికి.
ఏంటది?
బాగుంది.
ఏమంటాయి, ఇది మా అమ్మ నేర్పించిన గుద్దులాట. బాగుందా?
గుద్దులాట తోపులాట బాగానే ఉందండి.
బావగారు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు కదా, నాకు ఒక రూపాయి ఇవ్వండి.
ఓయ్ ఫస్ట్ టైం డబ్బులు ఉండటం లేదు ఈ మధ్య. ఫోన్ పే గులగుల పేలు ఉన్నాయి కావాలి.
గొలగొలపే నాకు లేదండి,
నీ అమ్మ కడుపు మాడ, అది మాత్రం డబ్బు కాదండి, ఇమ్మీడియట్ గా వస్తుంది. డబ్బులుంటే ఎవడన్నా కొట్టేస్తాడు. ఫోన్ పే, గులగుల పే, పేటిఎం, బిహెచ్ఎంలో వేస్తా.
ఏమండి అవి మాకు తెలీదు.
మా అమ్మ దగ్గర ఉంది గొలగొలపే.
మీరు ఎప్పుడు వచ్చినా ఖాళీ చేతితో వస్తారండి.
ఖాళీ చేతులు ఎప్పుడు రానండి.
డబ్బు కట్టలతో రావచ్చు కదా.
డబ్బు కట్టలన్నీ కూడా ఇంట్లో ఉంటాయండి. ఇప్పుడు మొన్న ఒక ఇలాగే ఒక ఊరెళ్ళా, ఆ మూట అనుకోని ఏ మూట కొట్టేశారు.
మంచి పని చేశారు.
అప్పుడు మానేశానండి.
సరే కానీ ఇప్పుడు డబ్బులు ఇస్తారా ఎవరా?
నువ్వంత సీరియస్గా ఇలా రా, ఇలా రా, ఇలా క్లోజ్ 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 క్లోజ్. నువ్వంత సీరియస్గా అయితే ఎవడు ఎవడు ప్రపంచంలో స్మూత్గా అడుగు.
బావా
మహానుభావుడు నాటకం చూశాడు, అప్పుడే 2 యాభైలు వచ్చేసాయి.
బావా నాకు రూపాయి ఇవా?
బావా కోవా నీకు రూపాయి ఇస్తాను కానీ ఫోన్పేలో డబ్బులు పడతాయి పడతాయి కడుపు మాట కొడతానండి. రూపాయికి రూపాయి కొడతా.
ఏమండి రూపాయి ఏం చేసుకుంటాను అడగరే?
ఓయ్ ఏం చేసుకుంటా?
కాఫీ తాగుతాను బావా.
కాఫీయా? ఎందుకే ఈ ఊర్లో చూడు ఒక మంచి కాకా వాటల్ని నాగా లేకుండా పోసేస్తుంటారు.
అబ్బా ఆడపిల్లని, అందులో చిన్న పిల్లని నాకు అప్పెవరిస్తారు చెప్పండి?
అవును, నువ్వు ఇంకా చిన్న పిల్లవి, నీకు అప్పు ఎవరు ఇస్తూనే ఉంటారండి. అప్పు ఎందుకండి మీకు? మీకు అప్పులు అరువులు ఉండవండి, అంత రెడీ క్యాష్.
సరే కానీ ఏమండి ఈరోజు నేను సరే బావా,
ఓయ్ ఏమండి అనకు బావాను. అబ్బా బిఏ బిఏ బావా. బాగుంది.
ఈరోజు నేను మీకు పరీక్ష పెడతానండి.
ఒక 2 సంవత్సరాల క్రితం కరోనా టెస్ట్ పెట్టేశారు. ఇంకా మళ్ళీ టెస్ట్ అంటేనే భయపడుతుంది. ఏమి టెస్టే మరి?
అబ్బా ఆ టెస్ట్ కాదులే, ప్రేమ పరీక్ష.
ఏ టెస్ట్? ఓరే నాయన, నీకు ప్రేమ గురించి తెలిసే చెప్.
ఇప్పుడిప్పుడే కొద్దిగా తెలుస్తుంది.
కొద్ది కొద్ది
సరే కానీ ఊరికే పెడతారా ఏమిటి? డబ్బులు ఇస్తేనే పెడతా.
నీకు ఏదైనా గూగుల్ పే చేస్తానే.
ఎప్పుడు చూసినా గులగుల పే గూగుల్ పే అంటావు, అది మా అమ్మ దగ్గర ఉంది.
నువ్వు ఒక ఫోన్ కొనుక్కో, దానికి ఒక నెంబర్లు పెట్టుకో. ఏమండి ఇలా మాట్లాడుతుంది ఏంటండి? మీ చిన్న పిల్లేనండి.
చిన్నపిల్ల కదండి,
సరే కానీ ఓసారి మా అక్క పక్కన నించోండి. ఆహా ఏమిటో, అయ్యో
ఉండు ఉండు. అమ్మో
భుజం
ఏం జరిగింది?
పెట్టుకోండి పెట్టుకోండి పెట్టుకోండి.
మరి నాకు
నువ్వు నాకే ఎక్కడ పెట్టాను?
బా రేగు చెట్టు కింద గుడ్డోళ్ళు ఉన్నట్టున్నారు ఇద్దరు. నవమన్మధుడా
నీ వయసుకు జతగాడు.
వాడి చూపుల వేడితో నీ ఆశ రేపెనే నిన్ను
తీర మీటిన తీరుగా ఒళ్ళు చల్లని హాయిగా బిగి కౌగిలందించలే
లాగాడే.
నడువంపుల్లో చేశాడే.
ఏం అనిపించటం లేదు, ఏం లేదు వ్యాపారం ఇక్కడ ఏమీ లేదు.
ఏమి
అదే మీరు పట్టుకోండి.
అది ఇక్కడ ఏమి లేదన్నాడు, ఆడికెళ్ళి వంగిపోయాడు. ఏముందాడ?
అక్కడ వణుకుపోయిన ఎంతసేపు ఉన్నాను? 22 సెకండ్లు ఉన్నాను. ఈ మొన్న దగ్గర ఎంతసేపు ఉన్నానండి? లేవు. ఏటుంది ఇక్కడ?
అందుకని
అన్నీ పెత్త పెత్తలు ఆడుతున్నాయి.
అక్క ఎవరు ఇక్కడ నీ మనసును దోచాడు.
శ్రీరాఘవుడ ప్రియమాధవుడ నువ్వు వలసిన ప్రియుడు.
అక్క ఎవరు ఇక్కడ లేడు.
ఎర్రిమొహం కదే, ఎర్రిమొహం అర్థం
కర్రి మొహం కాదే, ఎర్రి మొహమా. ఇక్కడ కర్రి కాదు, కంటెంట్ చూడాలి. మీరు చెప్పండి పెద్దవాళ్ళు, ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ. ఇలా రా, ఇలా తిరుగు.
ఏమిటి
అబ్బా, వెళ్ళి లోపలికి వెళ్ళి అద్దం తీసుకురా, యగాదిగా చూసుకుంటా.
ఏమిటి మీకు అద్దం కావాలా?
అద్దం.
అయితే ఉండండి, మా అమ్మ అద్దం పట్టుకొస్తా.
ఏయ్! మీ అమ్మ అందం అయితే అద్దం అంతాగా లోపల ఏముంటుంది సార్?
ఏముంది?
అద్దానికి మొత్తం కనబడుతుంది. ఇంకా చెప్పాలి, ఒంగోలు కనబడుతుంది.
అయితే ఇప్పుడు మా అమ్మ అద్దం పనికిరాదా?
పనికి రాదు కదా, అవుట్డోర్ అయిపోయింది.
ఏమండి, మన గదిలో అటకద్దం, ఇటొకద్దం, పైన ఒక అద్దం.
బాబా
అన్ని అద్దాలు ఉన్నాయా? నాకు అదే అద్దాలు కావాలి, ఎటు చూసినా నేనే కనబడాలి.
కింద
అబ్బా అబద్ధం.
అబద్ధమా?
రారా సరసకు రారా, రారా సరసకు రారా, నేను నీ దానరా, నీవు నా వానరా, ప్రేమతో ఓరగా రారా.
పారా పారా. ప్రాణమే నీదిరా, ఆశలో శ్వాసనై.
కాదండి, నాకు అర్థం కాదు, ఇలా పట్టుకొని పుంజుతుందండి. మామూలు సున్నితం అంటే మీ అక్క దగ్గర నేర్చుకోవే.
బావా
సున్నితంగా వెయ్యాలి. లోపలరా లోపలరా అన్నట్టుందండి.
ఇదిగో మా అక్క సున్నితంగా లాగుద్ది.
నువ్వు ఆ సున్నితం నేర్చుకుంటే రేట్ ఎక్కువ పలుకుతుంది, లేకపోతే నువ్వు సందులో పోతావు.
ఎవరికి? ఇప్పుడు సునీతాలు పలికి రాట్లా, అది అప్పుడు, ఇప్పుడు పలికి రాదు.
అంతా రాక్షసంగానండి, మీలా సున్నితంగా ఉండాలండి.
అబ్బా వెళదాం రండి.
అబ్బా ఇది ఇది
అబ్బా పదండి వెళ్దాం, పదండి వెళ్దాం.
ఎక్కడికే?
మీరెక్కడికి?
మేము అక్క లోపలికి వెళ్ళి సరదాగా మాట్లాడుకుంటాం.
నేను కూడా లోపలికి.
మూడో మనిషి లోపలికి రాకూడదేముండా
అబ్బా నీకేం తెలియదు బావా, గదిలో మూడో మనిషి ఉంటే పని మంచి కసక్కుంటుంది బావా.
పోతుంది. నాకు అర్థం కాదు, ఇద్దరు మనుషులు తప్ప మూడో మనిషి ఉండకూడదు.
ఏ ఎందుకని?
ఏమైనా గ్యాప్ వస్తే అప్పుడు పిలుస్తాను, నువ్వు రా.
నేను కూడా వస్తా.
ఇలాగా రాకూడదమ్మా లోపలికి.
నేను రా అసలు మమ్మీ
మూడో మనిషి చూస్తే కళ్ళు పోతావు, పేలిపోతాయేముండా.
ఎందుకు? ఏం జరుగుతుంది అక్కడ?
అప్పుడప్పుడు సాయంత్రం క్లాసులు తీసుకొని వినాయకరాజు గారు మూడో మనిషి రాకూడదు, మనం లోపలికి వెళ్దామండి.
ఏమండి మమ్మీ ఏం చెప్పిందో తెలుసా?
ఓయ్, మీ అమ్మ అన్నీ చెప్తుంది మొండా.
అక్క బావా గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని చెప్పింది బావా.
అదే పాత రోజుల్లో, ఇప్పుడు అలవాటు లేదంటే పోయింది. ఓ పని ఉండండి, మీరు ఎక్కడే ఉండండి, నువ్వు రా, నేను లోపలికి.
గదిలో తీసుకెళ్ళి మమ్మల్ని ఏం చేస్తారు?
కాదండి, వద్దు వద్దు, మూడో మనిషి ఉండకూడదంటే వస్తాను వస్తానంటే ఏం చేయమంటారు?
మీరే
ముందు దీన్ని పని చేయాలి, రా నువ్వు లోపలికి.
చిన్న పిల్లండి.
అవును చిన్నపిల్లేనండి, అందుకే గంధపు గిన్నె పగలగొట్టుకుందండి.
అలాగా?
ఆ రోజుకి ఎన్నిసార్లు పగలగొడుతుంటుందండి చెప్పలేమండి.
ఏమో.
చేతికి దొరికిందల్లా పగలగొడతా కదా నువ్వు ఇలాగంట అమ్మా.
అందగాడా అందగాడా చూడు, మీ రంగనాయక చక్కందా మా చిత్ర చక్కందా చూసి చెప్పండి.
ఓయ్ ఏమండి సూపర్గా అడిగారండి. రంగనాయకుడు అంటే అప్పుడెప్పుడో ఒక 5, 6, 7, 8 సార్లు వెళ్ళాను శాంపిల్గా.
ఏంది 5-6 సార్లు పోయిన శాంపిలేనా?
పక్కన సున్నా లేదు కదా, పెద్ద ఇబ్బంది లేదని. ఇప్పుడు చిత్రం ఇప్పుడిప్పుడే చూస్తున్నాను కాబట్టి కొన్ని టెస్టులు పెట్టాలి.
ఏం టెస్టులు?
ఆ టెస్టులు కాదు, వసే ఓయ్ ఓయ్ ఆ తిప్పడం ఆపు, కొన్ని టెస్టులు. వాక్ చేయవే, వాక్ వాక్.
అక్క నాకు భలే వచ్చుగా చైనా.
చెయ్యి చెయ్యి.
మామిడికాయలు ఏమైనా తినాలనిపిస్తుందా? చింతకాయ ఏమైనా కాయలు తినాలనిపిస్తున్నాయా?
ఏమన్నా కాయలు వద్దు బాబా, మామిడికాయ చింత
చింతకాయ ఇలాంటి కాయలన్నీ పుల్లగా ఉన్న తిన. ఇది అదేనండి, ఇది అదే.
అదంటే
నాకెందుకో మొదటి నుంచి డోలక్ ప్రసాద్ మీద అనుమానం అండి. అతను చిన్నింటోడు కాదండి, హెడ్ ఆఫీస్ అలాగే ఉంటుంది, బ్రాంచ్లు ఓపెన్ చేస్తూ పోతుంటాడండి.
వాడు మా తమ్ముడు.
వాక్ చేయమంటే నడవటం.
సార్ తప్పండి. ఏమే చూడు భలే నడుస్తాను.
ఇదేమి నడకండి, చెడిపోయిన ఆర్టీసీ బస్సు షెడ్లో దోసినట్టుంది.
మా అమ్మ నేర్పించిన హంస నడక బావా.
అది హంస నడక కాదు, హింస నడక. మీ అమ్మని ఇలా తప్పుడు నడకలేని చెప్తాది. ఇలా నేను చూపిస్తాను చూడండి. ఇలా నడవాలి. This is the style of walking.
ఏమండి బెళ్ళ తిరగబడింది.
తిరగబడిన అక్కడే ఉంటుందండి, ఎర్రగా ఉంటుందండి.
బావా నీ నడక ఎలా ఉందో చెప్పమంటారా?
ఓయ్ చెప్పు.
తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకొస్తారే వాళ్ళ నడకలా ఉంది.
బాగా చెప్పిందండి. ఎందుకంటే తెల్లవారి గుంట అటువైపే తిరుగుతుందండి. ఎవరిని కోళ్ళు ఎత్తుకుపోతాడా, నన్ను కూడా ఎత్తుకుపోతుంటాడా లేదని సిమ్ముండా.
నా నడక వంక పెట్టారు కదా, మీరు నడిచారు కదా, మీ నడక అలా ఉంది కదా, ఇప్పుడు మరి నన్ను నడమంటారా?
నడు.
అదా
ఏమండి, ఫర్ your kind information, నేను ఎవరిని తిట్టనండి, వీలైతే కొడతానండి, కొడతాను, డబ్బులు ఇస్తానండి.
ఎందుకు ఇవ్వండి.
తొందరగా ఇవ్వండి.
ఇందాక నీకు చెప్పాను కదా, ఏదైనా అందరూ సాక్షి ఉన్నారు కదా, ఫోన్పే గూగుల్ పే.
ఇతను మామూలోడు కాదు. సరే గారు బాబు గారు, 3 పాటలు పాడా, 30 రూపాయలు గులగుల పేలో వేయాలి నువ్వు.
ఓయ్ 30కి 30 వేస్తా, చాలా 60 వెయ్యకపోతే అప్పుడు చూసుకుందాం.
వేయకపోతే సరే, టాటా, bye bye.
Bye bye, Cheerio. అబ్బా అమ్మ గడుపు మాడ. మీ అమ్మ వచ్చింది కొంతసేపు ఆపింది, ఇది వచ్చింది కొంతసేపు ఆపింది. నేను దేనికోసం వచ్చానండి?
రంగనాయకి మర్యాద తెలియదు కదా.
రంగనాయక్ అంటే దానికేం మరి మీరంటే చూడండి, ఎప్పుడు చూసినా మీరు మీరు మీరు, అది మాత్రం రంగనాయకి అరే ఒర్రే అరే ఒర్రే అనేదండి.
పెంపుడు ఉండా మర్యాద సంగతి దానికేమి తెలియదు. చూడండి
పెంపడం అంటే నాకు అర్థం కాల.
అబ్బా, మీకు అంత అర్థంతో చెప్తానుగా. వచ్చిన ముందు నిలబడి ఉన్నారు, కూర్చోరా.
ఓహో, ఏం మర్యాద, ఏం మర్యాద, నాకు వాటర్ అవతల పొంగిపోతుందండి. రండి త్వరగా. ఓయ్ పర్వాలేదు, ఏమండి చింతామణి గారు కుర్చీ లేకపోయినా పర్వాలేదండి.
మీరు వెయ్యాలండి, నేను వేస్తే నాకు నేను వేసుకున్నట్టు ఉంటుంది.
మీకోసం లోనికి వెళ్ళానండి. ఏంటండి, ఏంటి, ఏమైంది?
అదే కింద పలకలు ఏమేయించారని చెక్ చేస్తున్నానండి.
మంచి బండలే.
మంచి బండలేనండి. అద్దంకి బండలు బాగుంటాయి, అద్దంకి ఇటుకు కూడా బాగుంటుందంట. రండి.
ఏమైందండి? ఏం చేస్తున్నారు?
ఏమండి, ఇక్కడ నా వల్ల కాదండి, పడిపోతున్నాను కింద.
ఏమండి? ఏమండి?